నమస్తే అండి, నేను రజాక్. pakistan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కూడా భారత్ని బయటపెడుతున్నాడు. ఇతర దేశాలకి అతిథిగా వెళ్ళి ఇతర దేశస్తులు, ఇతర దేశ ప్రధానులు గిఫ్టుల రూపంలో అత్యంత విలువైనవి వాచ్లు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు ఇస్తే వాటిని అక్రమ మార్గాల్లో అమ్ముకొని డబ్బు సొమ్ము చేసుకుని దాన్ని బట్టబయలైన తర్వాత జైలు ఊచలు లెక్క పెడుతున్నటువంటి pakistan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఈ రోజున భారత్కి సంబంధించి నీతులు చెప్తున్నాడు. అది పరిస్థితి. pakistan దగ్గర అణు ఆయుధాలు ఉన్నాయి. pakistan ఇప్పుడు అణుఘర్షణకు సిద్ధంగా ఉంది. రండ్రా, ఎవన్నోడు చూసినా సరే మా దగ్గర అణు ఆయుధాలు ఉన్నాయి, అణు ఆయుధాలు ఉన్నాయి, అణు ఆయుధాలు ఉన్నాయి. america దగ్గర లేవు అణు ఆయుధాలు, ఎందుకు రష్యా మీద ఇట్లా? రష్యా దగ్గర లేవు అణు ఆయుధాలు, ఎందుకు ఉక్రెయిన్ మీద ఇట్లా? ఇజ్రాయెల్ దగ్గర లేవా అణు ఆయుధాలు, ఎందుకు పాలస్తీనా మీద ఇట్లా? చైనా దగ్గర లేదా అణు ఆయుధాలు, ఎందుకు ఆ పక్కన ఉన్నటువంటి బుడ్డ దేశంతో గొడవ పడుతుంది కదా, దాని మీద ఎందుకు ఎందుకు వేయట్లేదు? పిచ్చోడా, అణ్వాయుధం వాడితే india, నువ్వు మహా అయితే వాడేది india మీద అణ్వాయుధాన్ని, కానీ దానివల్ల నష్టపోయే దేశాలు ఏవో తెలుసా? ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు. ఒక్క అణ్వాయుధాన్ని ఉపయోగిస్తే ప్రపంచం మొత్తం ఆల్మోస్ట్ సర్వనాశనం అవుతుంది. ఎలా అంటే ఏవైతే గాలులు ఉంటాయో అవి ఎప్పుడూ కూడా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ అవుతూ ఉంటాయి. మన భారతదేశానికి వచ్చే గాలులు కూడా ప్రపంచ దేశాలు అన్ని దేశాలు చుట్టుకుంటా తిరుగు అంటూ వస్తాయి అన్నమాట. అలా ఎప్పుడైతే న్యూక్లియర్ వెపన్ ఒక దేశం మీద attack జరుగుతుందో, ఆ జరిగినప్పుడు దాని నుంచి వచ్చేటటువంటి రేడియేషన్ ఆ దేశంపై ఎంత ప్రభావం చూపించిందో అదొకటి, అది ఒక లెక్క అయితే, అదే రేడియేషన్ గాలితో కలవడం కారణంగా ప్రపంచం మొత్తం చుట్టేస్తుంది. ఎప్పుడైతే రేడియేషన్ ప్రపంచం మొత్తం చుట్టేస్తుందో పంటలు పండవు, తింటాకి తిండి ఉండదు, నీళ్లు కలుషితం అయిపోతాయి, అనేక రకాల సర్వ రోగాలు వస్తాయి, కొత్త కొత్త క్యాన్సర్ పుట్టకలు జరుగుతాయి. పుట్టే ప్రతి బిడ్డ కూడా కాళ్ళు కీళ్ళు లేకుండా పుడతారు, సగం బాడీలతో పుడతారు. ఏ అంత తేలిక అనుకుంటున్నావా అణు యుద్ధం అంటే? ఏ ప మన దగ్గర రష్యా దగ్గర లేవా ఉక్రెయిన్ మీద వేయడానికి? ఇన్ని సంవత్సరాల పాటు ఎందుకు యుద్ధం చేస్తుంది? america బ్యాక్ ఉండి నడిపించినప్పటికీ కూడా పిచ్చోళ్ళ? రష్యాకి తెలీదా? putin గారికి తెలీదా? లేదు, నార్త్ కొరియా వాడు ఉన్నాడు కదా, మా కిమ్ జాంగ్ ఉన్ మామ, వాడికి తెలియదా? america అంటే లేచినప్పటి నుంచి మా వాడు ఎగబడుతూనే ఉంటాడు కిమ్ మామ. కానీ ఎందుకని america మీద వాడి దగ్గర ఉంది సామర్థ్యం ఉంది, వాడి దగ్గర బటన్ నొక్కితే వెళ్ళి america మీద బాంబు పడింది, ఈ అణుబాయి అణుబాంబు అణువాయుధం. కానీ ఎందుకు పేల్చట్లా?
మీలాంటి పాకీగాళ్ళు సగం సగం తెలివితో ఉండడం కారణంగానే ఈ దేశం మీ దేశం అడుక్కుపోయేదాకా వచ్చింది. విదేశీయులు గిఫ్ట్లు ఇస్తే వాటిని అక్రమ మార్గాలు అమ్ముకొని సొమ్ము చేసుకొని అడ్డగోలు అడ్డంగా దొరికిపోయి ఆ దేశంలో జైలు జీవితం ఏడు ఊచలు లెక్క పెడుతున్నటువంటి, అదే గేటుకున్నటువంటి ఊచలు లెక్క పెట్టుకుంటున్నటువంటి ఇమ్రాన్ ఖాన్ కూడా అణ్వాయుధాలు ఉన్నాయి మా దగ్గర, దాడి చేసే సత్తా మా దగ్గర ఉందని భారత్ గుర్తించుకోవాలని చెప్పేసి భారతదేశాన్ని ఉద్దేశించి మాట్లాడడం అయితే జరుగుతోంది. భారత్ను చూసి ప్రధాని షరీఫ్, ప్రెసిడెంట్ జర్దారీ భయపడుతున్నాడని, సో భారత్తో మనం భయపడాల్సిన పని లేదు, మనం మన దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. మరి ఈ పోటుగాడు పుల్వామా attack జరిగినప్పుడు ఈ పోటుగాడి అధికారంలో ఉన్నాడు, ఎందుకు ప్యాంట్ తడుపుకున్నాడు? మా వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ గారు మీ ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ని మా మిగ్ విమానంతో కొట్టి కింద పడేస్తే, ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ని అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేది చెప్తా, ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్ని అంటే ఒక advanced technology goods advanced technology train అనుకోను. అదే మన మిగ్ విమానం ఏదైతే ఉందో అది ఇంచుమించు ఒక గూడ్స్ విమానం, గూడ్స్ ట్రైన్ అనుకుందాం, బొగ్గుతో నడిచే గూడ్స్. అలాంటి దాంతో కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నటువంటి ఎఫ్ సిక్స్టీన్ కొట్ట అవతలేసినాడు. అంత దమ్ము ధైర్యంతో మీ దగ్గర పడ్డాడు. దొరికిన తర్వాత ఏం చెప్పినాడు? మీ టీ బాగుందన్నాడు, అంతే. ఏమైనా చేయగలిగినారా? రెండు రోజుల్లో రిలీజ్ చేయగలిగినారు. రెండు రోజుల్లో రిలీజ్ చేయించింది india. ఒకవేళ మీరు రెండు రోజుల్లో కనుక అది ఆయన్ని రిలీజ్ చేయకపోతే నీ పని ఏమయ్యేది ఇమ్రాన్ ఖాన్? అలాగే ఇప్పుడు ఇప్పటికే pakistan అనే మ్యాప్ భారత్ ఉండేది కాదు ప్రపంచ పటంలో. ఎందుకంటే narendra modi గారు ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు మామూలు నిర్ణయాలు కాదు. యుఎస్కి క్లియర్, యుఎస్ pakistan కి చెప్పింది. చాలా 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 కోపంతో రగిలిపోతుంది india. పుల్వామా attack అతి దారుణంగా జరిగింది. ఏళ్ళన్నీ కూడా మీ వైపే చూపిస్తున్నాయి. మీరు గనక ఆయన్ని సరెండర్ చేయకపోతే, ఆయన్ని పంపించకపోతే, ఆయనకి ఆయన india కి అప్పచెప్పకపోతే, వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ గారిని india కి అప్పచెప్పకపోతే కేంద్ర ప్రభుత్వం, bjp ప్రభుత్వం, narendra modi గారు యుద్ధం చేస్తారు, మీ మీద బాంబులు వేస్తాడు, ఏమాత్రం కూడా క్షమించడానికి సిద్ధంగా లేదు అని చెప్పేసి america చెప్పడంతో గత్యంతరం లేని సిచ్యువేషన్లో అభినందన్ వర్ధమాన్ గారిని విడుదల చేసినటువంటి పరిస్థితి. నువ్వా ఇమ్రాన్ ఖాన్, నువ్వు మాట్లాడేది india గురించి? నువ్వు చెప్ అణు ఆయుధాల గురించి మాట్లాడేటువంటి ప్రతి పాకిస్తానీ పాకి జా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు అణ్వాయుధం రిలీజ్ చేస్తానంటే మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, కానీ first no first use policy ఉంది కదా, దాని ప్రకారం మనం ఫస్ట్ అణ్వాయుధాన్ని వేయకూడదు. వన్స్ pakistan అణ్వాయుధం లాంచ్ చేస్తే కనుక pakistan మీద ఆంక్షలు పడితే, చెప్తున్నా కదా, ఆ దేశం ఆల్మోస్ట్ ఆటా పిండి అంటే మన గోధుమ పిండి కూడా అడుక్కు తినే దేశం కదా. ఐఎంఎఫ్ దగ్గర కావచ్చు, అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ దగ్గర ప్రతినిత్యం అడుక్కునే దేశం కదా. ఒక్క రూపాయి బిళ్ళ పుట్టదు పాకిస్తానీ, రూపాయి బిళ్ళ ప్రపంచ దేశాల దగ్గర నుంచి ఒక్కటి పుట్టదు. అంటే ఆల్మోస్ట్ ఒక ఎడారి దేశం అయిపోతుంది. మీరా మాట్లాడేది భారత్ గురించి, మీరా రియాక్ట్ అయ్యేది. ఇమ్రాన్ ఖాన్ ఇప్పుడు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండి ఇండియాని ఎదిరిస్తాం, ఎదిరించాలి, మన దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, దమ్ము ఉన్నాయి. మరి నీ నీ నువ్వు నువ్వు ఉన్న టైంలో ఏం ఎందుకు ఏం చేయలేకపోయినావు? ఎందుకు ఆ రోజు రాత్రి వణికిపోయినావు? ఎవరో ఒక ఆయన బుక్ రాసినాడు అనమాట, ఈ ఇమ్రాన్ ఖాన్ ఆ రోజు రాత్రి జరిగిన దాని సంఘటనకి సంబంధించి బుక్లో క్లియర్గా వివరిస్తాడు, భారత్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, క్షణ క్షణంకి ఏ విధంగా మారినాయి అప్పుడు ఉన్నటువంటి టర్మ్స్. పాకిస్తాన్కి ఆ విషయాన్ని america వాళ్ళు చెప్తే వణికిపోయి వదిలిపెట్టినారు. ఈ ఇమ్రాన్ ఖాన్ ఈ రోజున చెప్తున్నాడు, మా దగ్గర ఎవడు సింధు నదులు పారేది నెత్తురు, మా దగ్గర నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయి, మరి మా దగ్గర ఉన్నాయి ఏంటి? మా దగ్గర ఉన్నటువంటి మిసైల్స్ ఏంటి? మా దగ్గర ఉన్నటువంటి ఆకాశ మిసైల్ ఎందుకు ఉంది? మా దగ్గర బ్రహ్మోస్ ఎందుకు ఉంది? మా దగ్గర ఉన్నటువంటి అగ్ని మిసైల్స్ ఎందుకు ఉన్నాయి? ఈ ఏం చేసుకుంటా కొన్ని మాకు? సరే, న్యూక్లియర్ వార్ హెడ్స్ పక్కన పెడతాం, ఇవన్నీ ఇవి దేనికోసం ఉన్నాయి మాకు? మీ దగ్గర ఉన్న ఏంటి అవి? ఏ రేంజ్, ఎంత రేంజ్, అటు అటు బతికెంత? వీళ్ళు కూడా ఎవడు పడితే వాడు వచ్చి సోషల్ మీడియాలో పోస్టులు, ఎంపీలంట, మంత్రులంట, పార్లమెంట్లో కామెంట్స్, బాబోయ్. ఆవిడ చూసి నవ్వాలి ఏడవాలి అర్థం కావట్లేదు. ఆ మాజీ ప్రధాని, pakistan మాజీ ప్రధాని వాడిని చూసి ఇమ్రాన్ ఖాన్ ఎంత అక్కసు వెళ్ళగక్కినా భారత్ వెంట్రుకు కూడా ఉండదు.